హలో అందరికీ గుడ్ ఆఫ్టర్‌నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఆఫ్టర్‌నూన్ అయితే నాకు కొంచెం ఖాళీ టైం దొరికింది. ఇంకా ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నా. అప్పుడైతే నాకు ఈ షీట్ కనిపించిందనమాట. ఇదైతే మనకు బర్త్‌డే కేక్స్ వస్తాయి కదా! కేక్స్ కింద ఉంటాయి కదా! గోల్డ్ కలర్, సిల్వర్ కలర్‌లో ఆ షీటే అనమాట. అయితే షీట్ కనిపించగానే నాకు అప్పటికప్పుడే షాప్‌కెళ్ళి ఏం మెటీరియల్ తీసుకురాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఏదైనా రెడీ చేద్దామనేసి అయితే అనుకున్నా. ఫస్ట్ అయితే ఆ షీట్ తీసేసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక స్కెచ్ పెన్ తీసేసుకొని ఒక అవుట్‌లైన్ అయితే గీసుకుంటున్నా. ఈ అవుట్‌లైన్ అయితే అవసరం లేదు నాకు, ఎందుకంటే డిజైన్ అనే ఐడియా ఉంటుంది కాబట్టి. కానీ వీడియోలో క్లారిటీ కోసం అయితే అవుట్‌లైన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నగా లోటస్ డిజైన్ అయితే వేసుకుంటున్నా. ఇంకా మీకైతే కనుక ముగ్గులు కానీ ఇంకేమైనా డ్రాయింగ్స్, బొమ్మలు అట్లా కూడా వేసుకొని అయితే కలర్స్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడు కొంచెం లుక్ కోసం అయితే ఈ లోటస్ డిజైన్ అయితే వేసుకుంటున్నా. ఇట్లా క్రియేటివిటీగా ఏమైనా తయారు చేయడం కానీ, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, ఎంబ్రాయిడరీ, ముగ్గులు ప్రతి ఒక్కటి అయితే నాకు చాలా ఇంట్రెస్ట్. అన్నీ నేనే రెడీ చేసి పెట్టేసుకుంటా. ఇంకా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్కులు కూడా నావైతే నేనే చేసుకుంటా బయటికి వెళ్ళకుండా. ప్రతి ఒక్కటి మనకైతే వచ్చేసి ఉండాలి అన్నమాట. మినిమం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంటే కనుక మనము ప్రతి ఒక్క పనిని అయితే పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతాము. ఎందుకంటే మనం చిన్న చిన్న అవసరాలకి కూడా బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉన్న వాటితోనే కనుక ఏవైనా రెడీ చేసుకునే ఐడియాస్ ఉంటే కనుక మనకు చాలా మనీ సేవ్ అవుతుంది, చాలా టైం కూడా సేవ్ అవుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే కలర్స్ వేద్దామని చెప్పినా కదా, ఇప్పుడైతే ఇంట్లో ప్రజెంట్ అమ్మాయిల దగ్గర కానీ ఎవరి దగ్గరైనా అంటే ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఇన్స్టెంట్గా ఏం దొరుకుతాయి మనకు, నెయిల్ పాలిషెస్ అవైలబుల్ ఉంటాయి కదా ఎవరి దగ్గరైనా కూడా. ఇంకా నా దగ్గర కూడా అవే ఉన్నాయి. ఒక 3 టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను తీసుకుంది గోల్డ్ షీట్ కాబట్టి దానికైతే పర్ఫెక్ట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా వీటితోనే అడ్జస్ట్ చేద్దామనేసి అయితే కలర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా లోటస్ డిజైన్ కాబట్టి పింక్ అండ్ బ్లూతోనైతే లోటస్ ఫిల్ చేసుకుంటున్నా. ఇంకా ఆకులకు వచ్చేసి గ్రీన్ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. సింపుల్ డిజైనే, మనం కొంచెం డిజైన్ ఎట్లా వచ్చినా కూడా తర్వాత ఇచ్చే అవుట్లైన్ కూడా ఫినిషింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ ఉంటే ఆ డిజైన్ చాలా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, కలర్స్ ఫిల్ చేయగానే ఇక్కడ స్కెచ్ పెన్ది కలర్ కొంచెం మెల్ట్ అయిపోయి ఆ నెయిల్ పాలిష్లో యాడ్ అయిపోయింది. దానివల్ల కొంచెం బ్లూయిష్గా కూడా ఉంది. పర్వాలేదు, అది కూడా ఒక షేడ్ లాగా కనిపిస్తుంది. అందుకే నేను డిజైన్స్ ఎప్పుడు వేసుకున్నా కూడా స్కెచ్ పెన్స్ కానీ అవుట్లైన్స్ కానీ వేయను, డైరెక్ట్ డిజైన్ వేసుకుంటా. దానివల్ల డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
మీకు ఇంకా ఇట్లా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కానీ ఇంకేమైనా యూస్ఫుల్ వీడియోస్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఇట్లా ఇంట్లో ఉన్న వాటితో ఇట్లా reusing Ideas అయితే ఫాలో అవ్వండి. మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఏదైనా కూడా మన చేత్తో మనం రెడీ చేసుకుంటే సాటిస్ఫాక్షన్ అనేది బాగుంటుంది కదా. ఇట్లా డిజైన్స్ వేసుకున్న తర్వాత దీనిపైన మిర్రర్స్ కానీ స్టోన్స్ కానీ స్టిక్ చేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే జస్ట్ రా వీడియో కదా, దీంట్లో అవన్నీ అయితే ఏమి యాడ్ చేయలేదు. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయాక ఒక షార్ట్ వీడియో పెడతాను, దానిపైన ఏం వర్క్ చేశాను ఏంటి అనేది. ఇంకొంచెం ఇవి నెయిల్ పాలిషెస్ ఉంటాయి కదా, నేను అవి పెద్ద కాస్ట్లీ అయితే కాదు, నేను యూజ్ చేసుకోవడానికి కాస్ట్లీవే తీసుకుంటా. కానీ ఇక్కడ ఇది పెయింటింగ్ కోసం ఇట్లా కొంచెం వర్క్ కోసం తీసుకుంటా కాబట్టి అంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు. 10 రూపీస్కి ఈచ్ వన్ అనమాట. అవే తీసుకుంటా. ఇంకా కొంచెం నెయిల్ పాలిష్ ఎక్కువ లిక్విడ్గా ఉంది. ఇంకా ఇది కొంచెం షీట్ అనేది కొంచెం సిల్కీగా ఉంటుంది కాబట్టి నెయిల్ పాలిష్ కొంచెం ఇట్లా జారుతున్నట్టుంది. అందుకే దీన్ని బాగా డ్రై అయ్యే వరకు అయితే దీనిపైన ఎలాంటి వర్క్ చేయకూడదు. ఏమైనా యాడ్ చేద్దామన్నా కూడా స్టోన్స్ కానీ మిర్రర్స్ కానీ. ఇక్కడ నేను ఈ పెయింటింగ్ చేసేటప్పుడైతే ఇంట్లో అయితే పవర్ లేదు, దానికోసం అయితే కొంచెం చీకటిగా అనిపిస్తుంది. లాస్ట్లో అయితే నేను ఒక క్లిప్ యాడ్ చేస్తాను, అప్పుడు చూడండి కొంచెం క్లారిటీ అనేది బాగా వస్తుంది. దీనికి మనం ఏం డెకరేషన్ చేయాలనుకున్నా కూడా మనం వేసుకున్న ఈ పెయింట్ అనేది ఆరిపోయిన తర్వాతనే వేసుకోవాలి. ముందే వేసుకుంటే దీనిపైన మొత్తం స్టిక్ అయిపోతుంది. మొత్తానికి ఫైనల్గా అయితే డిజైన్ అయితే వేసుకున్నా, చూసారు కదా. ఇంకా ఫోన్ది ఫ్లాష్ లైట్ అన్నీ ఆన్ చేసి పవర్ వచ్చిన తర్వాత అయితే క్లిప్ అయితే తీసుకున్నా. ఎంత బాగుందో కదా. ఇట్లా చిన్న చిన్న వస్తువులతో చిన్న చిన్న ఐటమ్స్ రెడీ చేసుకుంటే మనకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అనేది కూడా వస్తుంది, మన ఫేస్లో హ్యాపీనెస్ కనిపిస్తుంది. చూసారు కదా, ఓన్లీ జస్ట్ 30 రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ వాల్ పీస్ అయితే రెడీ అయిపోయింది. ఇది వాల్ పీస్ లాగానే కాదు, ఒక ప్లేట్ లాగా అట్లా కూడా రెడీ చేసుకోవచ్చు. మొత్తానికి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.